సినిమా రంగంలో ఎన్నో షాకింగ్ సంఘటనలు వింటూ వచ్చాం. అయితే ఇండస్ట్రీకి చెందిన ఎందరో గొప్ప గొప్ప కళాకారులని, భారతదేశం గర్వించదగ్గ వ్యక్తులని కోల్పోయాము సినిమా రంగానికి చెందిన వాళ్ళని. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. సినిమా రంగంలోకి అడుగు పెట్టడం కంటే ముందే తను గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు ఓ గజల్ సింగర్గా. అలాంటి అతడు బాలీవుడ్ ఇండస్ట్రీలోకి సింగర్గా అడుగుపెట్టి తిరుగులేని తన గాత్రంతో కొన్ని దశాబ్దాల పాటు వేలకు పైగా పాటలు పాడి అలరించిన గొప్ప ప్రఖ్యాత సింగర్, పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన పంకజ్ ఉదాస్ గారు ఇక లేరు అన్న వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తుంది. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. పాటలు వినే ప్రతి ప్రేక్షకుడికి భాషాభేద ప్రమేయం లేకుండా పంకజ్ ఉదాస్ గారు సుపరిచితులు అని చెప్పాలి. గజల్ సింగర్గా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే ఓ కొత్త ఒరవడిని, అప్పటి వరకు లేని మ్యూజిక్ ఆల్బమ్స్ని క్రియేట్ చేసి పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేశారు ఈయన. మరి అలాంటి గొప్ప సింగర్ సినీ ప్రయాణం గురించి గమనించినట్లయితే ఈయన 1980లో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఆశ్చర్యం ఏంటంటే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం కంటే ముందే ఓ గజల్ సింగర్గా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నవారు. ఈయన కుటుంబ నేపథ్యం మొత్తం సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్లే. అంతెందుకు, ఆయన తాతగారు పెద్ద జమీందారు గారు ఆ రోజుల్లోనే పంజాబ్ రాష్ట్రంలోని రాజ్కోట్లో. ఇక తండ్రి ఆ రోజుల్లోనే దివాన్గా ఓ రాజ్యంలో పనిచేసిన ఆయన ఆ తర్వాత ప్రముఖ మ్యూజిక్ ప్లేయర్గా కూడా గుర్తింపు. ఇక పంకజ్ ఉదాస్ గారికి ఇద్దరు అన్నలు ఉన్నారు, నిర్మల్ ఉదాస్ మరియు మనోహర్ ఉదాస్లు. ఇక వీళ్ళిద్దరు కూడా ప్రముఖ సింగర్స్గా బాలీవుడ్ ఇండస్ట్రీలో పేరు ప్రఖ్యాతలు గడించిన వాళ్లే. కుటుంబం మొత్తం సంగీత నేపథ్యం ఉండడంతో చిన్నప్పటి నుంచి పంకజ్ ఉదాస్ గారికి కూడా సంగీతం అంటే ప్రాణం. ఇక చిన్న వయసులోనే వోకల్స్ హిందుస్థానీ మ్యూజిక్లు నేర్చుకున్న ఆయన ఆ తర్వాత ఎంతో ప్రావీణ్యాన్ని సంపాదించి తనదైన శైలిలో గజల్స్ని పాడటం మొదలుపెట్టారు. అలా గజల్స్ ఆల్బమ్స్ క్రియేట్ చేస్తూ భారతదేశంలోనే ఓ పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశారు ఆయన మ్యూజిక్ ఆల్బమ్స్ ద్వారా. అలాంటి ఆయన తన అన్న సింగర్గా బాలీవుడ్ ఇండస్ట్రీలో రాణిస్తున్న రోజుల్లోనే 1980లో సినిమా రంగంలోకి సింగర్గా అడుగుపెట్టాడు. ఆహత్ అన్న సినిమాలోని అతడి పాట, ముఖ్యంగా అతని గాత్రం ప్రేక్షకులని మైమరపించేలా చేసింది. అలా మొదలైన ఆయన సినీ ప్రయాణం ఎక్కడా వెనక్కి తగ్గలేదని చెప్పాలి. ఆహత్, ముర్కార్, తార్నామ్, నాయబ్, నామ్, బేటా, మే కిలాడి తూ అనారి, శ్యామ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలలో తనదైన గాత్రంతో ఓ బాలీవుడ్ ఇండస్ట్రీలో సింగర్గా పేరు ప్రఖ్యాతలు గడించడం. అంత గొప్ప గాయకులు అయిన పంకజ్ ఉదాస్ గారి మ్యూజిక్ ఆల్బమ్స్ అంటే ముఖ్యంగా 1990లో యావత్ భారతదేశాన్ని ఉర్రూతలూపిన మ్యూజిక్ ఆల్బమ్ అయిన ఆహిస్తా.
నేటికి ఆ ఆల్బంలోని పాటలు అందరినీ ఎంతగా అలరిస్తాయో మనందరికీ తెలిసిందే. అలా ఎన్నో గొప్ప గొప్ప మ్యూజిక్ ఆల్బమ్స్ని, గజల్స్ని పాడి తన గాత్రంతో ప్రేక్షకులని మైమరిపింపచేసిన ఇంకొక గొప్ప గాన గంధర్వుడు పంకజ్ ఉదాస్ గారు. అలాంటి ఆయన గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం, ఈ మధ్య కాలంలోనే ఆయన క్యాన్సర్ బారిన పడడంతో ముంబైలోని బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దురదృష్టం ఏంటంటే ట్రీట్మెంట్ జరుగుతున్న నేపథ్యంలోనే ఆయన తీవ్ర అనారోగ్య పాలు అయ్యి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అంటూ వచ్చిన ఇప్పటి ఈ షాకింగ్ న్యూస్ సినిమా రంగాన్ని మాత్రమే కాదు, ప్రతి ప్రేక్షకుడిని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తుతుంది. విషయం తెలిసిన వెంటనే యావత్ భారతదేశంలోని ప్రతి ప్రేక్షకుడు, ప్రతి సెలబ్రిటీ, ప్రతి ఒక్కరూ తమ వంతుగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇది తమకు ఒక షాకింగ్ న్యూస్ అని నమ్మలేకపోతున్నాము, ఎలా జరిగింది అంటూ రకరకాల కమెంట్ల వర్షం కురిపిస్తున్న వాళ్ళే. ఏది ఏమైనప్పటికీ గాన గంధర్వుడిగా తన గాత్రంతో, తనదైన గజల్స్తో ఓ ప్రత్యేకమైన గుర్తింపుని చెరిగిపోని కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న ప్రముఖ సింగర్ పంకజ్ ఉదాస్ గారు లేని లోటు ఎవరూ తీర్చలేనిది. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, ఆయన పిల్లలు త్వరగా తేరుకునే ఆత్మనిబ్బరాన్ని, ఆ గొప్ప గాయకుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.